BC రిజర్వేషన్లపై హైకోర్టు స్టే విధించడంతో బీసీలకు తీరని అన్యాయం జరిగిందని పలువురు BC నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. telangana బీసీల ఆత్మగౌరవం, రాజకీయ రిజర్వేషన్స్లలో వాటా కోసం ఐక్య పోరాటాలు చేయాలన్నారు. స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం BC రిజర్వేషన్లపై ప్రభుత్వం విడుదల చేసిన జీవో తొమ్మిదిపై హైకోర్టు ఇచ్చిన స్టేకు వ్యతిరేకిస్తూ శాంతియుతంగా ఈ నెల పద్నాలుగున తలపెట్టిన బీసీల రాష్ట్ర బంద్ను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లోని BC సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు గుజ్జా సత్యం అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో పలు రాజకీయ పార్టీల నేతలు, కుల, ఉద్యోగ, మహిళా సంఘాల నేతలు పాల్గొని మాట్లాడారు. జాతీయ BC సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఎంపీఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ BC ఉద్యమానికి ఒక స్వరూపం వచ్చే సమయం ఆసన్నమైందని, స్వార్థ ప్రయోజనాలు వద్దన్నారు. అన్ని సంఘాల ఆధ్వర్యంలో మిలియన్ మార్చ్ తరహాలో పద్నాలుగున రాష్ట్ర వ్యాప్తంగా బంద్ జరుగుతుందని అన్నారు. ఈ బంద్ బంద్కు ఎంపీలు, ఎమ్మెల్యేలతో పాటుగా ఇతర ప్రజాప్రతినిధులను ఆహ్వానిస్తున్నట్లుగా తెలిపారు. ధర్నాలు, రాస్తారోకోలతోటి దేశాన్ని కదిలించేలా బంద్ ఉంటుందని, బీసీల సత్తా ఏంటో చూపిస్తామని హెచ్చరించారు.
ఎమ్మెల్యే కాలేదు, కనీసం అసెంబ్లీ ముఖం చూసినటువంటి జాతులు ఉన్నాయి. ఇది మంచిది కాదు. ఎందుకంటే ఇక్కడ నక్సలైట్ ఉద్యమము, సాయుధ పోరాటాలు ఎన్నో వచ్చినాయి. ఒకవేళ ఈ యువతలు ఎప్పుడైనా తిరగబడి చా మనం ఉండేంత బతికేంత బతకకుండేంతరా విలువ లేదు, మనకేం లేదు, మనం కూడా ఏమైనా పర్లేదని చెప్పి వేరే చెడు మార్గాలు పోతే దానికి బాధ్యులు ఎవరైతే అడుగుతా ఉన్నా. దయచేసి మరి అందరూ మద్దతు తెలపాలి, ప్రజలందరూ ఆలోచన చేయాలి. ఈ సమయం పోతే మళ్ళీ రాదు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ బానిస బతుకులు తప్ప ఇంకేం రాదు. telangana ఉద్యమం ఎట్లయితే నైన్త్ డిసెంబర్ ప్రకటన వచ్చిన తర్వాత ఐక్యం ఎట్లయిందో, ఇలా నైన్త్ జీవో ఎందుకు పోయిన తర్వాత కూడా గట్లే కావాలి, అదే తరహా ఉద్యమం జరగాలి. అందరు సమైక్యంగా ఉండాలి, ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండి ఎవరు పిలిపించినా దాన్ని సక్సెస్ఫుల్ చేయడానికి ఎవరంతా వాళ్ళు పాత్ర పోషించాలి, పాత్ర పోషించి దాన్ని సక్సెస్ఫుల్ చేసినట్టు చేసుకోవాలి. మరి త్వరలోనే మళ్ళీ అందరం అన్ని నాయకులు కూడా పిలుస్తాం. కార్యాచరణ ఇంకా బలమైనటువంటి కార్యాచరణ ఎట్లుంటుందని, ఎందుకంటే ఇక్కడ చాలా మంది telangana ఉద్యమాన్ని నడిపినటువంటి వాళ్ళు ఉన్నారు, ప్రత్యక్షంగా పోరాటం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, జైలుకు పోయినటువంటి వాళ్ళు ఉన్నాం, దెబ్బతిన్నటువంటి వాళ్ళు ఉన్నాం. ఆ అనుభవాన్ని మొత్తం కూడా telangana ఉద్యమానికి వచ్చినటువంటి అనుభవాన్ని ఉపయోగించి ఈరోజు దీనిపైన కూడా దృష్టి పెట్టి ఖచ్చితంగా చేస్తామని, ప్రభుత్వం నలభై రెండు శాతం ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్లు పెట్టాలి. మళ్ళీ ఏదో సాకులు చెప్పి మేము బీ ఫామ్లు ఇస్తాం, ఈ ఫామ్లు ఇస్తాం అంటే కుదరదు. ఇలా సర్పంచ్కు సర్పంచ్కి ఏముండదు, మరి సర్పంచ్కు సింబల్ ఉండదు. మరి ఎట్లా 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 పరిగణిస్తారు, ఎట్లా ఇస్తారు? కనుక ఇదంతా కాదు, అది ఎవడు ఒప్పుకోడు. నువ్వు కోర్టులు ఎవడైనా అంటే చేసిరి ఏం ఏం చేసిరి?
ఏం చేసిండ్రు? ఏం చేయలే. కనుక ఏపిచ్చిన వాళ్ళు మీరే, కొట్టేపించిన వాళ్ళు మీరే, జీవో ఇచ్చిన వాళ్ళు మీరే. ఇట్లా కొట్టినట్లు కొట్టిండ్రు, ఏడిచినట్లు ఏడిచిండ్రు. డ్రామా సినిమాలో ఉంటుంది చూడు, అరే నువ్వు కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడిచినట్టు చేయాలి. వాడు కొట్టినట్టు చేసి ఏడిచినట్టు చేసి అంతే. ఇచ్చినట్టు చేసారు, గుంజుకున్నట్టు చేసి ఒక చిన్న డ్రామా జరిగింది అంతే. కానీ telangana ప్రజానీకం చాలా తెలివైనటువంటి వాళ్ళు, అందరూ ఆలోచన చేయాలి. దయచేసి ఓసీలు కూడా ఆలోచన చేయాలి. కనీసం ఈ పదవులు కూడా ఇవ్వకపోతే వీళ్ళ ఓట్లతో పెద్ద పెద్ద పదవులు ఉంది, ఈ పదవులు కూడా ఇవ్వకపోతే ఇంకా ఎందుకు రా వీళ్ళ బతుకని చెప్పి వీళ్ళకు ఒక విరక్తి వస్తే అప్పుడు ఎక్కడ తిరగబడితే ఏమవుతుంది రాష్ట్రం అనేది కూడా ఆలోచన చేయాలి. కనుక కలిసి వచ్చిన వాళ్ళతో మనం ముందుకు తీసుకెళ్తాం. ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు నిరంతర పోరాటం, telangana వచ్చేంత వరకు ఎట్లయితే కొట్లాడినామో ఆ రకమైన తరహా పోరాటం మనం ఖచ్చితంగా చేద్దాం. వంద శాతం నలభై రెండు శాతంతోనే ఎలక్షన్ పోతానని నా పీసీసీ ప్రెసిడెంట్ గారు అన్నారు, చాలా మంది మంత్రులు కూడా అన్నారు. ఆ మాటకే కట్టుబడి నలభై రెండు శాతం రిజర్వేషన్ తోనే ఎలక్షన్లో పోవాలి. అది తొందరలో తీసుకొచ్చేటట్లు మీ కార్యాచరణ ఇవ్వాలి. ఇవ్వకపోతే మాత్రం మేము కూడా ప్రభుత్వం పైన ఏం కార్యాచరణ ఇవ్వాలని కూడా ఆలోచిస్తాం. telangana ఉద్యమంలో ఎక్కడ తిరగనీయకుండా, ఎక్కడ బయటికి రానియకుండా, ఎక్కడ ఏ కార్యక్రమం జరగకుండా telangana మాకు ముఖ్యమైనది. ఎట్లయితే విద్యార్థులు, మహిళలు అందరూ కొట్లాడినో ఆ తరహా మేము కూడా అన్ని కుల సంఘాలు కొట్లాడినామో ఆ తరహా ఉద్యమ కార్యాచరణ కూడా మేము కూడా రూపొందిస్తామని చెప్పని, ఖచ్చితంగా సమైక్యంగా కలిసిమెలిసి అందరూ ఉండి ఉద్యమాన్ని ముందుకు నడపాలని చెప్పని తెలియజేస్తూ, మరి ఆర్ కృష్ణ నాయకుడు మరి ఆయన చిన్నప్పటి నుంచి కూడా అదే ఉద్యమాలతో మరి అదే ఊపిరిగా మరి కొట్లాడుతూ కొట్లాడుతూ వచ్చిండు. కనుక దయచేసి మరి ఉద్యమంలో కలిసిమెలిసి పరస్పర సహకారంతో ప్రతి ఒక్కరు ముందుకు పోవాలి. ఇక మీరందరూ ఇచ్చిన తర్వాత ఫైనల్ గా ఇక తాడో పేడో తెలుసుకోవడానికి అన్ని రాజకీయ కొంతమంది కలిసి వచ్చే రాజకీయ పార్టీలు కూడా పిలుచుకొని అందరం కలిసి మాట్లాడి మహోద్యమాన్ని ఖచ్చితంగా సృష్టిద్దామని చెప్పని మరొకసారి మీ అందరూ కూడా తెలియజేస్తూ thank you.
ఆ న్యాయస్థానాల్లో మన వాణి లేదు. మన వాణి లేదు కాబట్టి మనం ఎదుర్కొంటున్నటువంటి, మనం అనుభవిస్తున్నటువంటి దయనీయ స్థితి వాళ్ళు చూసినటువంటి వాళ్ళు కారు కాబట్టి మానవీయ కోణంతో ఆలోచించాల్సినటువంటి అనేక అంశాలను కూడా వేరే ప్రాతిపదికన నిర్ణయించడం వల్ల ఈ దుస్థితి కొనసాగుతా ఉన్నది. కాబట్టి మరి వీటన్నిటి కూడా ఒకవైపు పాలక వర్గాలు, ఆధిపత్య కులాలు, అగ్రవర్ణ కులాలు ఎంత బాధ్యత వహించాలో మరో రకంగా మనం కూడా అంతే బాధ్యులం అనేటువంటి విషయాన్ని గుర్తించాల్సినటువంటి సమయం ఆసన్నమైనది అనేటువంటి విజ్ఞప్తిని చేస్తా ఉన్నాం. ఎవరు వాళ్ళు అధికారంలో కొనసాగడానికి కారకులు, ఎవరు వారికి అధికారాన్ని అప్పగించి, నాకు అర్థం కాదు, నేను గతంలో కూడా చాలా సందర్భాల్లో విజ్ఞప్తి చేసిన, ఎదుటి వాళ్లకు అధికారానికి అప్పగించేది మనమే, ఆ తర్వాత వాళ్ళకు దరఖాస్తులు ఇచ్చి దండం పెట్టేది మనమే, ఆ తర్వాత మా పని కాలేదని రోడ్డు ఎక్కేది మనమే. అధికారం కట్టబెడుతున్నది మనమే, వాళ్ళ దగ్గరికి పోయి చేతులు కట్టుకొని నిల్చొని మా బాధలు ఇవన్నీ చెప్పుకుంటున్నది మనమే, ఆ తర్వాత వాళ్ళు చేయట్లేదని గగ్గోలు పెట్టేది మనమే. కాబట్టి వీటిలో మన ప్రమేయం, మన పాత్ర కూడా ఉంది. కాబట్టి ఎక్కడి వాళ్ళ అక్కడ బీసీ సమాజాన్ని ఒక శక్తిగా మరల్చి మన దయనీయ స్థితిలో మన పాత్ర ఉన్నదనేటువంటి విషయం కూడా విడమర్చి చెప్పి ఈ కులాల వాళ్ళు ఇవాళ డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలు దేశానికి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత పరిస్థితులు కనుక అర్థం చేసుకుంటే ఈ డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల్లో వాళ్ళు వాళ్ళ ఆధిపత్యం కొనసాగింపు కోసమే కుట్రలు చేసింది తప్ప ఆర్తనాదం చేస్తున్నటువంటి మన వైపు మనసు పెట్టి విని మన సమస్యల్లోని ఆ ఆర్ద్రతను అర్థం చేసుకొని పరిష్కరించేటువంటి ప్రయత్నం చేసినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఇవాళ జరిగినటువంటి నిన్న వచ్చినటువంటి ఆర్డర్ తో పాటు అసలు ఈ ఆర్డర్ కన్నా భిన్నంగా ఈరోజు నా డిమాండ్ అయితే ఈ దేశంలో మొదటి డిమాండ్ మేమెంతో మాకంత అనేటువంటి హక్కు. అన్నిటికన్నా ముఖ్యమైనది డెబ్బై ఐదు సంవత్సరాలు మాకు అన్యాయం జరిగింది కాబట్టి మా వాటాను మీరు దక్కించుకుంటున్నారు కాబట్టి ఒక డెబ్బై ఐదు సంవత్సరాలు ఆ వాటాను కూడా ముద్ర రాబట్టవలసినటువంటి డిమాండ్ చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి మనం ఏదో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు మనం డిమాండ్ చేసినట్టు మనం చేసినటువంటి డిమాండ్ కాదు. ఎన్నికల్లో అధికారంలోకి రావడానికి దేశాన్ని సుదీర్ఘకాలం పాలించినటువంటి పార్టీ, అనేక రాష్ట్రాల్లో పరిపాలనను అనేక దశాబ్దాల పాటు కొనసాగించినటువంటి పార్టీ, చట్టాల గురించి రాజ్యాంగం గురించి సంపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నటువంటి పార్టీ, తెలిసి కావాలని బీసీ ఓట్ల ద్వారా రాజ్యాధికారానికి వచ్చి మోసం చేసి ఏదో రకమైనటువంటి మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి కుట్ర ఎన్నికల ముందే ప్రీ ప్లాన్డ్ గా చేసుకొని దానిలోని భాగంగానే ఈ నాటకాలు ఆడుతున్నది. కాబట్టి ఇవాళ మనం అందరం కూడా ఒక శక్తిగా అవతరించాల్సినటువంటి సమయం అవసరమైంది. ఈ దేశంలో మనం నాలుగు సందర్భాలను చూసినాం. దేశ స్వాతంత్ర పోరాటం పూజ్య బాపూజీ గారి నేతృత్వంలో సఫలీకృతం కావడానికి ఈ దేశం స్పందించినటువంటి తీరును చూసినాం. తమిళ స్థానిక ఉద్యోగాల్లో కానీ ఇతరత్ర విద్యా ఉపాధి విషయంలో రిజర్వేషన్లు సంపాదించుకోవడానికి ఆ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి చారిత్రక పోరాటం, వాళ్ళు సిద్ధమైనటువంటి త్యాగం, వాళ్ళు దేశానికి ఇచ్చినటువంటి అల్టిమేటం. ఒకనొక సందర్భంలో మీరు కనుక న్యాయసమ్మతమైనటువంటి మా హక్కుల కోసం, మా వాటా కోసం సహేతుకమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుంటే మేము దేశం కోసం కొట్లాడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటి హెచ్చరిక చేస్తే పాలక వ్యవస్థ ఆ రోజు తల వంచినటువంటి తీరు కూడా మనకు ఆదర్శం. నిన్నగాక మొన్న మరి చరిత్రాత్మకమైనటువంటి telangana రాష్ట్ర సాధనోద్యమంలో కేసీఆర్ గారితో పాటు యావత్ telangana సమాజం స్పందించినటువంటి తీరు కూడా మనం అందరం చూసినాం. కాబట్టి వీటితో పాటు ఈ రోజు మనతో భాగస్వామి ఈ వేదికను పంచుకున్నటువంటి కృష్ణయ్య గారు బీసీ విద్యార్థుల కోసం, విద్యార్థి లోకం కోసం, వారికి న్యాయం జరగడం కోసం, వారి వాటా కోసం, ఆ ప్రజల జీవితాల్లో వెలుగు నింపడం కోసం చేసినటువంటి అనేక చరిత్రాత్మకమైనటువంటి పోరాటాల ఫలితంగా లాభాలు, వాటాలు దక్కినటువంటి సందర్భాలు కూడా మన ముందున్నాయి. కాబట్టి ఇవాళ పోరాటానికి ఈ దేశంలో ఆత్మగౌరవానికి ప్రతిరూపం telangana, ఈ దేశంలో త్యాగానికి మరో పేరు telangana, ఈ దేశంలో అన్యాయం జరిగితే సహించక, అవమానం జరిగితే ఎదిరించి అనుకున్నటువంటి ఆత్మగౌరవ బావుట ఎగరవేసినటువంటి స్థానం telangana సొంతం. కాబట్టి దేశంలో ఉన్నటువంటి బీసీలకు కూడా న్యాయం జరగాలి అని అంటే, ఈ దేశం బీసీల దేశంగా రూపాంతరం చెందాలి అని అంటే telangana లో కొనసాగుతున్నటువంటి ఈ పరిస్థితి మీద మనమందరం కూడా సమిష్టిగా, ఒక శక్తిగా, ముక్త కంఠంతో ఒకే మాట ఒకే పాటగా ప్రతిధ్వనించి ప్రతిఘటించి న్యాయం జరిగేంత వరకు పోరాటానికి సన్నద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ సబ్జెక్టును బలంగా తీసుకుపోయి ఎక్కడికక్కడ ఎవరికి వాళ్ళు ఉద్యమాన్ని ఈరోజు చాలా జిల్లాల్లో ఇప్పటికి వచ్చిన రిపోర్ట్ ప్రకారం వంద పైగా సెంటర్లలో ధర్నాలు, ర్యాలీలు, కేకలు వేసుకుంటూ తిరుగుతూ ఉన్నారు. కాలేజీలు బైకాట్లు, ఆ కలెక్టరేట్ ముట్టడి, నిరసన ప్రదర్శనలు చాలా చోట్ల దిష్టి బొమ్మలు దగ్ధం అనేక చోట్ల పెద్ద ఎత్తున జరుగుతుంది. రేపు జరుగుతాయి. పద్నాలుగు నాడు చరిత్రలో ఎక్కడ లేని విధంగా బంద్ జరపాలని ఈరోజు వచ్చినటువంటి బీసీ సంఘాలను విజ్ఞప్తి చేశాయి.
ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకులారా, ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకులారా, బీసీల ఐక్యత.
తప్పనిసరి తప్పనిసరి ఆ రోజు బంద్ చరిత్రాత్మకంగా గతంలో మండల్ కమిషన్ జరిగినట్టు, సమరసంగ్రామ పరిషత్ అప్పుడు జరిగినట్టు, రెండు వేల ఏడులో కేంద్ర విద్యా సంస్థలకు సేవ వచ్చినప్పుడు జరిగినట్టుగా జరుగుతుంది. ఈ వ్యవస్థలన్నీ కూడా మన ఉద్యమానికి చూసి భయపడాలి. telangana ఉద్యమంలో ఏ విధంగా అయితే మిలియన్ మార్చ్, ఏ విధంగా అయితే బంధువులు, ఏ విధంగా అయితే ఊరూరికి టెంట్లు పడ్డాయో అంతకు మించినవి చేయాలని చెప్పి ఈ సభాముఖంగా మనోళ్ళందరికీ చెప్తున్నా. మీరందరూ చాలా ప్రముఖులైనటువంటి నాయకులందరూ ఇక్కడికి వచ్చారు. వివిధ సంఘాల కోసం చాలా పోరాడుతున్నారు. నాయ బ్రాహ్మణ సంఘం కానీ, ముదిరాజ్ సంఘం కానీ, గౌడ సంఘం, యాదవ సంఘం, ఈ సంఘాల నేతలందరూ కూడా తమ తమ శ్రేణులకు చెప్పి ఉద్యమాన్ని వివిధ రూపాల్లో Telangana ఉద్యమం ఎట్లా చేసిండ్రు, వివిధ రూపాల్లో ఇచ్చారు. అట్లాగే కొత్త కొత్త ఆలోచనలతోటి ఈ రూపాల్లో చేయాలి. మేమందరం కూడా పెద్ద పెద్ద మనుషులందరినీ విడిచి ప్రతి ఒక్కరితో మాట్లాడి ఈ ఉద్యమాన్ని ఎట్లా తీసుకుపోదామని దీని మీద కార్యాచరణ నిర్ణయిస్తాం. పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి ఇది ప్రజల నుంచి వస్తుంది కాబట్టి, ప్రజల్లో ఉంది కాబట్టి మనం దీన్ని ముందుకు తీసుకుపోవాలని విద్యులు నాయకులు చాలా మంది ఉన్నారు. రెండవది, దీని లోటుపాట్ల కోణం అందరికీ సబ్జెక్ట్ ఇప్పటికే తెలిసిపోయింది. ఉద్యమాన్ని మాత్రం మీరందరూ మీ మీ క్యాడర్ల వివిధ రూపాల్లో దీన్ని ఎక్స్పాండ్ చేయాలి. తెలంగాణ ఉద్యమం అప్పుడు ఎట్లా చేసారు, ఆ ఆ విధంగా ఊరు ఊరికి వెళ్ళాలి, టెంట్లు వాడాలి, ధర్నాలు చేయాలి, ఎమ్మెల్యేలను గెరావు చేయాలి, ఎంపీలను గెరావు చేయాలి, పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి మన మన శ్రేణులకు మీరు ఫోన్ల ద్వారా, మెసేజ్ల ద్వారా, ఇతర కార్యక్రమాల ద్వారా అందరికీ చెప్పి ఉద్యమాన్ని మండియాలి. మీరు అగ్గి మండించినట్టు మండియడానికి ప్రతి ఒక్కరూ మీ యొక్క పాత్ర తీసుకోవాలని కొంతమంది హాస్టల్ విద్యార్థి నాయకులు కూడా వచ్చారు. మీరు అందరు మేము హాస్టళ్లలో పిల్లలకి చెప్పి ఈ ఉద్యమాన్ని విస్తరించజేయడానికి హాస్టళ్లలో వంద మంది ఉంటారు. ఆ హాస్టల్ పిల్లలతో ర్యాలీలు తీయండి. ఆ హాస్టల్ పిల్లలతోటి మేము మీ గ్రామాలకు ఫోన్లు చేయించండి. చేయించి ఈ ఉద్యమాన్ని ఏ రూపంలో తీసుకుపోదాం, ఎట్లా అందరిని ఇన్వాల్వ్ చేద్దాం. ఎందుకంటే నామినేషన్కు తయారైనరు, క్యాండిడేట్లు తయారైనరు, రిజర్వేషన్లు తయారైనాయి. దీంతో ప్రతి ఒక్కరి భాగస్వామ్య ఉద్యమంలో ఇరికియడానికి ఏర్పడ్డది. ఇంకా నాలుగు రోజులు అయితే ఇంకా చాలా మంది ఉద్యమంలో ఇన్వాల్వ్ అయ్యేటందుకు అవకాశం ఉండే కానీ స్టేట్ రావడంతో అప్పిపోయింది. ఒక పది రోజులు రెండు మూడు దశలల్లా నామినేషన్లు పడింటే రాష్ట్రంలో అగ్గి అగ్గి మండుతుంటే ఇప్పుడు కూడా అందరు కూడా చాలా పట్టుదలతో ఉన్నారు. నాయకత్వం పెరిగింది. ఈ ఈ ఉద్యమాన్ని దశల వారీగా విస్తరింపజేయాలి, పీస్ఫుల్గా చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. కుల సంఘాల పెద్దలతోటి, బీసీ సంఘాల అందరితోటి ఇక్కడ ఎవ్వరి ఆధిపత్యం అవసరం లేదు.